దేవుని వాక్యానికి వెళ్దాం ప్రియులారా. లేవియ కాండము ఇరవై ఆరవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. నా మందిరమును మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనసు అసహ్య పడదు. ఈ యొక్క నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశము ప్రత్యక్షపు గుడారము. ప్రత్యక్ష గుడా ప్రత్యక్షపు గుడారం గురించినటువంటి లేఖనాన్ని మనము పరిశీలన చేస్తూ ఉంటున్నాం. నేటి దినాన ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ఈ యొక్క ఈ ప్రత్యక్ష గుడారానికి సంబంధించినటువంటి విషయాలను మనము లేఖనమందు గమనిస్తూ ఉంటూ ఉన్నాం. నిర్గమకాండానికి వెళ్ళకముందు ఇదే లేవియ కాండము ఇరవై ఆరు పద పదకొండు చూసుకున్నాము. మూడవ వచనం నుంచి మనం ఆలోచన చేస్తే, మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన ఎడల, వాటిని అనుసరించి ప్రవర్తించిన ఎడల ఎడల మీ వర్షకాలంలో మీకు వర్షమిచ్చెదను, మీ భూమి పంటలను నిచ్చును, మీ పొలముల చెట్లను ఫలించును, మీ ద్రాక్ష పండ్ల కాలం వరకు మీరు నూర్పు సాగుచుండురు. మీరు తృప్తిగా భుజించి మీ దేశంలోని నిర్భయముగా నివసించెదరు. ఆ దేశంలో నేను మీకు క్షేమము కలుగజేసెదను. మీరు పండుకొనున్నప్పుడు ఎవడునూ మిమ్మను భయపెట్టడు. ఆ దేశంలో దుష్ట మృగములు లేకుండా చేసేదను. మీ దేశంలోనికి ఖడ్గము రాదు. చాలా విషయాలు దేవుని యొక్క ఆజ్ఞల్ని మనం విన్నప్పుడు మనకు క్షేమాన్ని ఇస్తానని చెప్పి మరి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. ఇందులో ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని దేవుడు గుర్తు చేస్తున్నటువంటిది ఏమిటి అంటే, విగ్రహారాధన చేయకూడదు, విశ్రాంతి దినము ఆచరించాలి, ఆజ్ఞలను అనుసరించు వారికి దీవెనలు, అనుసరించని వారికి శాపము, దీనులకు వాగ్దానము. ఈ విధంగా నాలుగు రకాలుగా విభజన కలిగి ఉంటూ ఉన్నది. మరి ఎవరమైతే మాట వింటే దీవెనలు ఉన్నాయి, వినకపోతే శాపనలున్నాయి, దీనులకు వాగ్దానం ఉన్నది. దేవుని చిత్తం మన యందు కొనసాగులాగున దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉన్నది. నిర్గ నిర్గమకాండానికి వెళ్దాం ప్రియులారా.
నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని చూద్దాం. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను. రెండవ వచనం, నాకు ప్రతిష్టార్పణ తీసుకొని రండని ఇశ్రాయేలీలతో చెప్పుము. మనపూర్వకంగా అర్పించు ప్రతి మనుషుని యొద్ద దాన్ని తీసుకొనవలెను. మీరు వారి యొద్ద తీసుకొనవలసిన అర్పణలేవనగా బంగారు, ఎండి, ఇత్తడి, నీలద్రుమ, రక్తవర్ణములు, సన్నపు నార, మేక వెంట్రుకలు మేక వెంట్రుకలు, ఎరుపు రంగు వేసిన పొట్టేళ్ల పొట్టేళ్ల తోలు, సముద్ర వస్త్రాల తోలు, తుమ్మకర్ర, ప్రదీపమునకు తైలము, అభిషేక తైలమునకును పరిమళ ద్రవ్యములు, ధూపమునకు సుగంధ సంబరములు. ఈ విధంగా లేత పచ్చలు, ఎపోదుకును పతకమునకును చెక్కు రత్నములు అనునవే. నేను వారితో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలం నిర్మింపవలెను. నేను నీకు కనపరచు విధముగా మందిరం యొక్క రూపమును దాని ఉపకరణం అన్నిటి అన్నిటి లన్నిటిని లన్నిటి రూపమును నిర్మించవలెను. అంటే ఏదైతే ప్రత్యక్ష గుడారపు నిర్మాణము వారు తీసుకొని రావాల్సిన అర్పణల గురించి ఈ లేఖనం మనకు తెలి తెలియపరుస్తూ ఉన్నది. మనము ఇది లోతైనటువంటి సబ్జెక్టు కాబట్టి అది ముఖ్యమైనటువంటి విషయాలను కొద్ది కొద్దిగా చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటూ ఉన్నాం. ఇరవై ఆరో అధ్యాయానికి వెళ్దాం. నిర్గమకాండం ఇరవై ఆరో అధ్యాయము మొదటి వచనాన్ని చూద్దాం. మరియు నీవు పది తెరలతో ఒక మందిరమును చేయవలెను. నీల ధ్రుమ రక్తవర్ణములు గల పెనిన సన్నపు నారతో వాటిని చిత్రకారుని పని అయిన కెరూబుల గల వాటిని చేయవలెను. ఇక్కడ కూడా ప్రత్యక్షపు గుడారపు పది తెరల గురించి, మేక వెంట్రుకలతో పదకొండు తెరల గురించి, అడ్డతెర గురించి, గుడారపు ద్వార తెర గురించి ఈ యొక్క నిర్గమకాండం ఇరవై ఆరో అధ్యాయంలో మనకు తేటగా గుర్తు చేస్తూ ఉన్నది. ముప్పై తొమ్మిదో అధ్యాయానికి వెళ్దాం. నిర్గమకాండం ముప్పై తొమ్మిదో అధ్యాయానికి వెళ్దాం. ముప్పై తొమ్మిదో అధ్యాయము ముప్పై నాలుగు నుంచి ముప్పై ఎనిమిది వరకు మనం చూద్దాం. అప్పుడు మేఘము ప్రత్యక్షపు గుడారమును కమ్మగా యెహోవా తేజస్సు మందిరమును నింపెను. ఆ మేఘము మందిరము మీద నిలుచుట చేత మందిరము యెహోవా తేజస్సుతో నిండెను గనక మోషే ప్రత్యక్షపు గుడారంలోనికి వెళ్ళలేకుండెను. మేఘము మందిరము మీద నుండి పైకి వెళ్ళునప్పుడెల్లను ఇశ్రాయేలీలు ప్రయాణమైపోయిరి. ఇదే వారి ప్రయాణ ప్రయాణ పద్ధతి. ఆ మేఘం పైకి వెళ్ళని ఎడల అది వెళ్ళు దినము వరకును ప్రయాణము చేయకుండిరి. ఇశ్రాయేలీలందరూ కన్నుల ఎదుట పగటి వేళ యెహోవా మేఘము మందిరము మీద ఉండెను, రాత్రి వేళ అగ్ని దాని మీద ఉండెను. వారి సమస్త ప్రయాణములలో అలాగుననే జరిగెను. పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభముగా ఇశ్రాయేలీలకు ప్రయాణం కావడానికి దేవుడు తోడుగా ఉండి నడిపించినటువంటి విధానాన్ని మనము చూస్తూ ఉన్నాం. ఈ ముప్పై రెండవ అధ్యాయము పూర్తిగా, క్షమించండి, ముప్పై తొమ్మిదవ అధ్యాయము పూర్తిగా మనకు వివరించేటటువంటి విషయాన్ని మనం ఆలోచన నలభయో అధ్యాయము ముప్పై నాలుగో వచనం నుంచి ముప్పై ఎనిమిది మనం చదువుకున్నాము. ఈ నలభయో అధ్యాయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు ప్రత్యక్షపు గుడారపు పూర్తి చేసి దానిని శుద్ధీకరించుటకు దేవుడు ఆజ్ఞ ఇచ్చుట, అలాగునే అహరోను కుమారులను శుద్ధీకరించుట, అలాగునే మేఘము ప్రత్యక్షపు గుడారమును కప్పుట గురించి, ఈ మూడు విషయాలను ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నది. నిర్గమకాండం నలభై అధ్యాయము ముప్పై నాలుగు నుంచి ముప్పై ఎనిమిది వరకు. అలాగునే మొదటి నుంచి ఈ ముప్పై ఎనిమిది వచనాల వరకు మనం చూసినప్పుడు ఈ ప్రత్యక్షపు గుడారం గురించినటువంటిది, అహరోను కుమారులను శుద్ధీకరించుట గురించి, అలాగున్నే మేఘము ప్రత్యక్ష గుడారం కప్పుట గురించి ఈ విషయాలను మనకు లేఖనాన్ని మనకు తెలియపరచబడుతూ ఉన్నది. లేవియ కాండానికి వెళ్దాం ప్రియులారా, లేవియ కాండానికి వెళ్దాం. ఆ లైట్ లేవియ కాండానికి మనం వెళ్దాం. లైట్ నాయన లేవియ కాండము మనము దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేద్దాం. లేవియ కాండంలో ఉన్నటువంటి ముఖ్య భాగాన్ని మనం ఆలోచన చేస్తూ ముందుకు కొనసాగుదాం ప్రియులారా, ముందుకు కొనసాగుదాం. దేవుని వాక్యం మనకు తెలియపరుస్తున్నటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేస్తుంది. లేవియ కాండంలో ఉన్నటువంటి ఎనిమిదో అధ్యాయము పదో వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. ఎనిమిదో అధ్యాయము పదో వచనాన్ని చూద్దాం ప్రియులారా. మరియు మోషే అభిషేక తైలమును తీసుకొని మందిరమును దానిలోనున్న సమస్తమును అభిషేకించి వాటిని ప్రతిష్ఠించెను వాటిని ప్రతిష్ఠించెను. ఈ ఎనిమిదో అధ్యాయంలో ముఖ్య భాగంగా ఉన్నటువంటి విషయాన్ని చూస్తే అహరోను కుమారులకు మోషే అభిషేకం చేసి శుద్ధీకరించుట గురించి, అలాగునే పద్నాలుగు వచనం నుంచి వారి కొరకు పాప పరిహార్థ బలి ఇచ్చుట గురించి, వారి కోసం ఉన్న దహన బలిని అర్పించుట గురించి, అలాగునే ఇరవై రెండు ప్రతిష్టార్పణ గురించి, ముప్పై రెండు నుంచి ముప్పై ఒకటి నుంచి చూస్తే వారి ప్రతిష్టార్పణ సమయము స్థలం గురించి ఈ నిర్గమ కాండ లేవియా కాండంలో మనకు లేఖనాన్ని మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఈ ప్రత్యక్షపు గుడారం గురించినటువంటి విషయాలను ఈ రాత్రి కాలమందు మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. ఈ ప్రత్యక్షపు గుడారాన్ని మనం ఆలోచన చేసినప్పుడు పదమూడవ వచనాన్ని చూసినప్పుడు అప్పుడు అప్పుడు అతడు అహరోను కుమారులను దగ్గరకు తీసుకొని వచ్చి వారికి చొక్కయిలను తొడిగి వారికి దట్టీలను కట్టి వారికి కులాయిలను పెట్టెను. ఇట్లు యెహోవా మోషేకు ఆజ్ఞాపించెను. మోషేకు ఏదైతే దేవుడు ఆజ్ఞాపించి ఉన్నాడో ఆజ్ఞాపించినటువంటి విషయాలను దేవుని వాక్యం ద్వారా నెరవేరుస్తూ మోషే గారు వస్తూ ఉన్నారు. లేవీయ కాండము పదహారో అధ్యాయము పదహారో అధ్యాయము పదహారో వచనాన్ని మనం చూద్దాం. అట్లు అతడు ఇశ్రాయేలీల సమస్త పాపములను బట్టి, అనగా వారి అపవిత్రతను బట్టి, వారి అతిక్రమములను బట్టి పరిశుద్ధ స్థలమునకు ప్రాయచిత్తం చేయవలెనని ప్రత్యక్షపు గుడారం వారి మధ్య ఉండుట వలన వారి అపవిత్రతను బట్టి అది అపవిత్ర అపవిత్రమగు చుండును గనక అతడు దానికి ప్రాయచిత్తము చేయవలెను. ఇక్కడ శుద్ధీకరణ చేయడానికి పరిశుద్ధ మందిరంలో ప్రధాన యాజకుడు ప్రవేశించుటకు ఉన్న నిబంధనల గురించి మొదటి నుంచి పది వచనాల వరకు, అలాగునే అతని కోసం అర్పించవలసిన పాప పరిహార్థ బలి గురించి పద్నాలుగు వచనం వరకు, పదహైదు నుంచి జనుల కోసం అర్పించవలసినటువంటి పాప పరిహార్థ బలి గురించి, అలాగునే ఇరవై వరకు ఇరవై తొమ్మిది వరకు మనం చూస్తే అజబేలు పేరిట చీటుబడిన మేక, అలాగునే ఇరవై తొమ్మిది సంవత్సరమునకు ఒకసారి ప్రాయచిత్తము చేయుట గురించి, ఇక్కడ సంవత్సరమునకు ఒకసారి ప్రాయచిత్తము చేయాల్సినటువంటిదిగా ఈ మనకు పాత నిబంధనలో దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఎందుకు తెలియపరుస్తూ ఉన్నది ఈ పాత నిబంధనలో అంటే, ఆ ప్రత్యక్షపు గుడారం గురించినటువంటి దేవుని ప్రణాళిక మనకు సూచిస్తూ ఉన్నది. ఇందులోనే భాగంగానే మనం ఆలోచన చేసినప్పుడు మళ్ళీ సంఖ్యాకాండానికి మనం వెళ్దాం. సంఖ్యాకాండము ఇదంతా కూడా నేను త్వర త్వరగా దీన్ని చూస్తూ ముందుకు కొనసాగుతూ వస్తూ ఉన్నాము. చివరిగా మనకు హెబ్రీ పత్రిక అలాగనే ప్రకటన గ్రంథంలో దీని గురించి పరిపూర్ణమైనటువంటి వివరణ మనకు లభిస్తుంది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. ఈ పాత నిబంధనలో ఉన్నటువంటి ఆ గుడారపు ప్రత్యక్షపు గుడారపు గురించినటువంటి విషయాలను, దేవుడు ఇశ్రాయేలీలకు చెప్పినటువంటి విషయాలను లేఖనము మనకు తెలియపరుస్తూ ఉన్నది. అలాగనే వాటి యొక్క పద్ధతులను, నియమాలను, ఆజ్ఞలను దేవుడిచ్చి ఉంటున్నాడు. వాటి ప్రకారంగా కొనసాగుతూ ఉంటూ ఉన్నది. అలాగనే ముగింపులో మనము చాలా క్లుప్తమైనటువంటి వివరణను ఈ రాత్రి కాలమందు చూద్దాం. సంఖ్యాకాండము మొదటి అధ్యాయము సంఖ్యాకాండము మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము యాభై యాభై ఒకటో వచనం చూద్దాం. మందిరము సాగ సాగబోనప్పుడు లేవీలే దాన్ని ఇప్పవలెను, మందిరము దిగునప్పుడు లేవీలే దాన్ని వేయవలెను. అన్యుడు సమీపించిన ఎడల వాడు మరణశిక్ష నొందును. ఇశ్రాయేలీలు తమ తమ సేనాల చొప్పున ప్రతివాడును తన తన పాలెములో తన తన ధ్వజమునొద్ద దిగవలెను. ఇశ్రాయేలీల సమాజము మీద కోపము రాకుండునట్లు లేవీలు కోపము రాకుండునట్లు లేవీలు వాటి ప్రకారంగా చెయ్యమని చెప్పి దేవుని వాక్యము తెలియపరుస్తూ ఉన్నది. ఎందుకు ఈ మాటల్ని మనం ఈ రాత్రి కాలమందు ఆలోచన చేయగలుగుతున్నాము అని అంటే, చాలా క్లుప్తంగా ఆ పాత నిబంధనలో ఉన్న ఒడంబడిక, పాత నిబంధనలో ఉన్నటువంటి పద్ధతులను ప్రత్యక్షపు గుడారపు ద్వారా ఏమి చేయాలనో, ఎలా చేయాలనో, ఎందుకు చేయాలనో, ఎప్పుడు చేయాలనో, ఎవరు చేయాలనో వాటినన్నిటినీ నిర్ణయించి దేవుడు చెప్పిన ప్రకారంగా మోషే గారు, అహరోను గారు చేస్తూ వస్తూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే, మందిరము సాగున సాగబోవునప్పుడు లేవీలే దాన్ని నిప్పవలెను ఇప్పవలెను, మందిరం దిగినప్పుడు లేవీలే దాన్ని వేయవలెను. అన్యుడు సమీపి సమీపించిన ఎడల వాడు మరణ శిక్ష నందును.
ఈ పాత నిబంధనలో ఉన్నటువంటి పద్ధతుల్లో అన్యులమైనటువంటి మనము ఒకవేళ ఆ సమయంలో ఒకవేళ దానికి సమీపించినప్పుడు ఆ ప్రత్యక్షపు గుడారం యొక్క అలాగనే మందసం మోసేటటువంటి సమయంలో అందుకు సమీపించేటటువంటి సందర్భాలు వచ్చినప్పుడు అన్యుడు ఒకవేళ వెళితే మరణశిక్ష నొందును అని చెప్పి దేవుని లేఖనము మనకు తెలియపరుస్తూ ఉన్నది. మనము ఈ లేఖనాన్ని, ఈ యొక్క పాఠాన్ని కొత్త నిబంధనకు వచ్చేసరికి అది మరీ ఎక్కువగా మనకు వివరణను ఇస్తూ ఉన్నది. ఎందుకు అనేటటువంటి విషయాన్ని ఇది ముందుకు కొనసాగుతూ కొనసాగుతూ ఇది పూర్తిగా మనము వాక్య భాగాన్ని విశ్లేషిస్తూ వస్తూ ఉన్నాం. మరి యాభై రెండు యాభై ఒకటో వచనాన్ని చూసినప్పుడు అన్యులకు అవకాశము లేదు అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. రెండో అధ్యాయం సంఖ్యాకాండం రెండో అధ్యాయం పదిహేడవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. ప్రత్యక్షపు గుడారము లేవీలే పాలెములతో పాలెముల నడుమను సాగి నడవవలెను. వారట్లే దిగుదురో అట్లే తమ తమ ధ్వజములను బట్టి ప్రతి వాడును తన తన వరుసలో సాగి నడవవలెను. క్రమాన్ని, పద్ధతిని ఆ వరుస క్రమంలోనే నడవాలి. ఎలా దిగినరో అలాగునే నడవాలి అని చెప్పి దేవుని వాక్యము సంఖ్యాకాండం రెండు పదిహేడులో చెప్పబడుతుంది. సంఖ్యాకాండము ఏడో అధ్యాయము మొదటి వచనం, మోషే మందిరమును నిలబెట్టుట ముగించి దాన్ని అభిషేకించి ప్రతిష్ఠించి దాని ఉపకరణములన్నిటిని బలిపీఠమును దాని పాత్రలన్నిటినీ చేయించి అభిషేకించి వాటిని ప్రతిష్ఠించి ప్రతిష్ఠించిన దినమున తమ తమ పితరుల కుటుంబములలో ప్రధా ప్రధానులను గోత్ర ముఖ్యులను లెక్కింపబడి వారి మీద అధిపతులై అధిపతులనైన ఇశ్రాయేలీలోని ప్రధానులు అర్పణలను తెచ్చిరి. వారిద్దరిద్దరికి ఒక్కొక్క ఒక్కొక్క బండి చొప్పునను ప్రతి వానికి ఒక్కొక్క ఎద్దు చొప్పునను ఆరుగుడు బండ్లను పన్నెండు ఎద్దులను యెహోవా సన్నిధికి తీసుకొని వచ్చిరి. వారు మందిరం ఎదుట వాటిని తీసుకొని వచ్చిరి. అప్పుడు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు వారి యొద్ద ఈ వస్తువులను తీసుకోనుము, అవి ప్రత్యక్షపు గుడారం యొక్క సేవకై ఉండును. నీవు వాటిని లేవీలలో ప్రతి వానికిని వాని వాని సేవా చొప్పున ఇయ్యవలెను. ఇలాగూ మోషేకు ఆజ్ఞాపించిన ప్రకారంగా మోషేను తీసుకోమంటే తీసుకుంటూ ఉన్నాడు. అలాగున్నే యెహోషువ గ్రంథానికి వెళ్దాం ప్రియులారా. పద్దెనిమిదో అధ్యాయము మొదటి వచనాన్ని యెహోషువ గ్రంథంలో మనం చూద్దాం. పద్దెనిమిది మొదటి వచనము, అక్కడ ఏం మనకు గుర్తు చేయబడుతున్నదో, ఇస్రాయేలీలు ఇస్రాయేలీలు ఆ దేశమును స్వాధీనపరచుకొనిన తర్వాత వారందరూ షిలోహునకు కూడి వచ్చి అక్కడ ప్రత్యక్షపు గుడారము వేసిరి. అక్కడ ప్రత్యక్షపు గుడారం వేసిరి. ఈ పద్దెనిమిదో అధ్యాయంలో యెహోషువలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన విషయాన్ని మనం క్లుప్తంగా ఆలోచన చేస్తే, ప్రత్యక్షపు గుడారము షిలోహులో నిలుచుట, మిగిలిన దేశమును చూచి రాయిటకు యెహోషువ ఆజ్ఞాపించుట, పది నుంచి చీట్లు వేసి దేశమును విభజించుట, పదకొండు నుంచి బెన్యామీను గోత్రమునకు లభించిన స్వాస్థ్య భాగము, ఇరవై ఒకటి నుంచి వారికి దొరికిన పట్టణముల గురించి యెహోషువ గ్రంథంలో పద్దెనిమిదో అధ్యాయంలో చాలా క్లుప్తంగా ఇవ్వబడి ఉన్నది. మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము మొదటి రాజుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము నాలుగో వచనాన్ని చూద్దాం. ఎనిమిది నాలుగు ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం. దాన్ని తీసుకొని వచ్చిరి, ప్రత్యక్షపు గుడారమును గుడారంలోనున్న పరిశుద్ధ ఉపకరణములను యాజకులను లేవీయులను తీసుకొని రాగా రాజైన సొలొమోను అతని యొద్దకు కూడి వచ్చిన ఇశ్రాయేలీలకు ఇశ్రాయేలీలకు సమాజకులందరూ మందసం ముందర నిలవబడి లెక్కింపశక్యము కాని గొర్రెలను ఎడ్లను బలిగా అర్పించిరి. మరియు యాజకులు యెహోవా నిబంధన మందసమును తీసుకొని దాని స్థలంలో అనగా మందిరపు గర్భ గర్భాలయమగు అతి పరిశుద్ధ స్థలంలో కెరూబుల రెక్కల కింద దానిని ఉంచిరి. ఇక్కడ మనకు మొదటి రాజుల గ్రంథంలో అతి పరిశుద్ధ స్థలం అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నాం. సంఖ్యాకాండము ఒకటి యాభై ఒకటిలో అన్యులు ఒకవేళ ముట్టినా చేరినా సమీపించినా మరణశిక్ష నొందుతారు అని చెప్పి అక్కడ రాయబడి ఉన్నది. ఇక్కడ మొదటి రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనంలో చూసినప్పుడు అతి పరిశుద్ధ స్థలము అనేటటువంటిది ఉన్నది. తెరలుగా రెండుగా ఉన్నవి. పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, ఈ రెండుగా ఉంటూ ఉన్నాయి. అంటే ఇందులో డిఫరెన్స్ కూడా ఒకటి ఏంటంటే, అక్కడికి వెళ్ళాల్సిన వారు అక్కడనే అక్కడికి మాత్రం వెళ్ళాలి, అక్కడ వెళ్ళకూడనటువంటి వారు అక్కడ వెళ్ళకూడదు. ఎందుకు అంటే దేవుని యొక్క ప్రణాళిక.
యెహోవా దేవుని యొక్క ప్రణాళిక. దాని ప్రకారంగా మందసాన్ని, మందిరాన్ని, ప్రతిష్టార్పణను, గుడారపు ప్రత్యక్షపు గుడారపు గురించి, బలి అర్పణల గురించి, ప్రాయశ్చిత్త బలి గురించి మరి దేవుని యొక్క పాత నిబంధన గ్రంథంలో మనకు అవి మనకు మాదిరికరంగా ఉండడానికి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మరి మొదటి దినవృత్తాంతంలో ఇరవై ఒకటో అధ్యాయము మొదటి దినవృత్తాంతంలో ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చూద్దాం. ఇరవై ఒకటి ఇరవై తొమ్మిది ఇరవై ఒకటి ఇరవై తొమ్మిది. మోషే అరణ్యమందు చేయించిన యెహోవా నివాసము గుడారమును దహన బలిపీఠమును ఆ కాలమందు గిబియోన్లోను ఉన్నత స్థలమందుండెను. ఇరవై ఎనిమిది నుంచి యెబూసీయుడైన బర్ణ ఒర్నాను కళ్ళమందు యెహోవా తనకు ప్ర ప్రత్యుత్తరం ఇచ్చెనని దావీదు తెలుసుకొని అచ్చట బలి అర్పించెను. మోషే అరణ్యమందు చేయించిన యెహోవా నివాసము గుడారమును దహన బలిపీఠమును ఆ కాలమందు గిబియోన్లో ఉన్నత స్థలమందుండెను. ముప్పై వచనం, దావీదు యెహోవా దూత పట్టుకొనిన కత్తికి భయపడి నా వాడై దేవుని యొద్ద విచారించుటకు ఆ స్థలమునకు వెళ్ళలేకుండా ఉండెను. ఇరవై ఏ తొమ్మిదవ వచనాన్ని మనం చూసినప్పుడు గిబియోన్లో మరి మోషే గారు ఉంచినటువంటి విషయాన్ని మనం ఇక్కడ లేఖనాన్ని మనం చూస్తూ ఉన్నాం. మోషే అరణ్యమందు చేయించిన యెహోవా నివాస గుడారం దహన బలిపీఠమును ఆ కాలమందు గిబియోన్లో ఉన్నత స్థలమందుండెను, ఉన్నత స్థలమందు ఉండెను. అలాగనే రెండవ దినవృత్తాంతములు మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము మూడవ వచనాన్ని మొదటి నుంచి మూడు వరకు చూద్దాం. దావీదు కుమారుడైన సొలొమోను తన రాజ్యమందు స్థిరపరచబడగా అతని దేవుడైన యెహోవా అతనితో కూడా ఉండి అతనిని బహుగనుడైన రాజుగా రాజునుగా చేసెను. యెహోవా సేవకుడైన మోషే అరణ్యం అరణ్యమందు చేయించిన దేవుని సమాజపు గుడారపు గిబియోన్ నందుండెను గనక సొలొమోను సహస్రాధిపతులకును శతాధిపతులకును న్యాయాధిపతులకును ఇశ్రాయేలీల పితరుల ఇండ్లకు పెద్దలైన వారికందరికీ అనగా ఇశ్రాయేలీలందరికీ ఆజ్ఞయ్యగా సమాజకులందరూ సొలొమోనుతో కూడా కలిసి గిబియోన్ నందుండు బలిపీఠం వద్దకు పోయిరి. అక్కడ బలిపీఠం వద్దకు పోయినట్టుగా సొలొమోను అలాగనే సమాజ మందిరపు అందరు పెద్దలందరూ కూడా పోయినట్టుగా మనము రెండవ దినవృత్తాంతములు మొదటి అధ్యాయం మూడవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. రెండవ దినవృత్తాంతంలో ఐదో అధ్యాయము ఐదో వచనాన్ని మనం చూద్దాం. ఐదు ఐదు రాజైన సొలొమోనును ఇశ్రాయేలీల సమా సమాజకులందరూ సమకూడి లెక్కింపశక్యము గాని గొర్రెలను పశువులను బలిగా అర్పించిరి. ఇక్కడ మొదటి నుంచి మనము చూసినప్పుడు నిషేధ వస్తువులు మందిరంలో బొక్క సమయంలో నుంచెను. రెండు, యెహోవా మందసం మందిరంలోకి తీసుకొని వచ్చెను. ఈ రెండు విషయాల గురించి ఐదో అధ్యాయంలో, రెండో దినవృత్తాంతంలో ఐదో అధ్యాయంలో మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది. రెండో దినవృత్తాంతంలో ఇరవై నాలుగో అధ్యాయము ఆరో వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. రెండో దినవృత్తాంతంలో ఇరవై నాలుగో అధ్యాయము మరి ఆరో వచనాన్ని మనము ఆలోచన చేద్దాం. రాజు ప్రధాన యాజకుడగు యెహోవా యూదా యెహో యెహోయూదాను పిలిచి, ఆ దుర్మార్గురాలైన అతల్య కుమారులు దేవుని మందిరమును పాడు చేసి యెహోవా మందిర సంబంధమైన ప్రతిష్టాప ప్రతిష్టాప కరణములన్నిటినీ బయలుదేవత పూజకు ఉపయోగించిరి. ఇక్కడ మొదటి నుంచి చూద్దాము. యెహోషు ఏలనారంభించినప్పుడు ఏడు సంవత్సరములు ఈడుగలవాడై యెరూషలేములో నలభై ఏండ్లు ఏలెను. అతని తల్లి బెయేర్షెబా కాపురస్తురాలైన జుబియా. యాజకుడైన యెహోయా యూద యెహోయాదా బతికిన దినములన్నీ యెహోష్ యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించెను. యెహోయూదా అతనికి ఇద్దరు భార్యలను పెళ్లి చేసెను. అతడు కుమారులను కుమార్తెలను కనెను. అంతటా యెహోవా మందిరమును బాగు చేయవలెనని యెహోషు యెహోషునకు తాత్పర్యము పుట్టెను గనక అతడు యాజకులను లేవీలను సమకూర్చి, మీరు యూదా పట్టణములకును పోయి మీ